కూటమి ప్రభుత్వం అధికారాన్ని చేపట్టిన తర్వాత చేనేత కార్మికులకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని సిపిఐ ఆధ్వర్యంలో చేనేత కార్మికులు అనంతపురం జిల్లాలో వినూత్న నిరసన చేపట్టారు. నేడు చేనేత దినోత్సవం సందర్భంగా అనంతపురం నగరంలో చేనేత కార్మికులు ఉరితాళ్లు పోసుకొని వినూత్న నిరసన చేపట్టారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చలేదంటూ తీవ్ర విమర్శలు చేశారు. గత ప్రభుత్వంలో 24,000 చేనేత కార్మికులకు వచ్చాయని, అయితే ఎన్నికల ముందు మంత్రి naralokesh చేనేతలకు 36,000 ఆర్థిక సహాయాన్ని అందిస్తామని చెప్పినప్పటికీ కూటమి ప్రభుత్వం అధికారాన్ని చేపట్టి 14 నెలలు పూర్తవుతున్నప్పటికీ ఇప్పటి వరకు ఆ హామీని నెరవేర్చలేదని చేనేత కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి అనంతపురం జిల్లాలో చేనేత కార్మికులు అధికంగా ఉన్నారని, గిట్టుబాటు ధర లేక అనేక మంది చేనేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నప్పటికీ ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదని, అయితే తక్షణమే కూటమి ప్రభుత్వం చేనేత కార్మికులను ఆదుకోవాలని చెప్పేసి ఈరోజు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు చేనేతలు.
అమలు చేయాలి, అమలు చేయాలి.